హాయ్ అండి, ఈరోజు వీడియోలో 35 size back part blouse cutting అయితే చూపిస్తాను. ఓన్లీ బ్యాక్ పార్టే చూపిస్తానండి. బ్యాక్ పార్ట్ని బట్టే మనకి ఫ్రంట్ పార్ట్ కూడా ఉంటుంది. సో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో ఇప్పుడైతే నేను సగం కింద ఫోల్డ్ చేసేసుకున్నాను క్లాత్ని మొత్తం కూడా. ఫోల్డింగ్ వైపుకి స్కేల్ పెట్టేసుకుని ఎల్ స్కేలు స్ట్రేట్గా ఎలాగైతే స్ట్రేట్గా వస్తుందో అలాగా ఒక మార్కింగ్ అయితే వేసుకున్నాను. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక 1 ఇంచ్ వరకు అయితే తీసుకున్నానండి. ఒక పావు ఇంచ్ మనం ఖర్చులోకి పోయినా ఇంకొక హాఫ్ ఇంచ్ వరకు అయితే మనకి మిగులుతుంది. అది హైట్ కింద పెంచినట్టు ఉంటుంది అనమాట. ఎందుకంటే నేను తీసుకున్న బ్లౌజ్ వచ్చేసి పాత బ్లౌజు, ఆల్రెడీ వాడిన బ్లౌజు. సో కాబట్టి కొంచెం హైట్ పెంచుకుంటేనే బెస్ట్. ఆర్మ్ లూజ్ ప్రకారం మనం బ్లౌజ్ కటింగ్ చేస్తున్నామండి. ఇది వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ అనమాట. ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే మనకి చెస్ట్ అనేది ఈజీగా వచ్చేస్తుంది, ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ ఎలాగైతే ఉందో అలాగా స్ట్రైట్గా పట్టేసుకుని షోల్డర్కి తిన్నగా కింద గీత దగ్గర నుంచి పైన షోల్డరు కుట్టు దగ్గర ఒక మార్కింగ్ అయితే వేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచు. సో ఇప్పుడు కూడా ఎల్ స్కేల్ తీసేసుకుని స్ట్రైట్గా ఇలాగ నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. తర్వాత వచ్చేసి వీపు పార్ట్ ఎంత హైట్ ఉందో సగానికి ఇలాగా నడాన్ని సగం కింద ఫోల్డ్ చేసేసుకుని వీపు పార్ట్ హైట్ కింద మనకి పట్టి అతకడానికి ఎంతైతే ఖర్చు కావాలో అంత వదిలేసుకుని ఇలా స్ట్రైట్గా పట్టుకుని ఒక మార్కింగ్ వేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక పావించు సరిపోతుంది. ఆటోమేటిక్గా మనకి నెక్ డీప్ అనేది తెలిసిపోతుంది. సో ఫైనల్గా ఎంత వచ్చిందో చూపిస్తాను. ఇక్కడ నుంచి ఇక్కడ స్ట్రైట్గా పట్టుకుంటే 10 ఇంచుల దాకా వచ్చింది, 10.5 దాకా వచ్చిందండి నెక్. అంటే ఇది డీప్ నెక్ అనమాట. ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ వస్తుంది. ఆర్మ్ లూజ్ వచ్చేసి మనకి 7.7 ఉంది. దీనికి 1 ఇంచ్ కప్పితే 8.7, అంటే దగ్గర దగ్గర మనకి 34.8 అలా వస్తుంది అనమాట. అంటే 35 సైజు బ్లౌజు. అయితే ఇక్కడ పైన కూడా 8.7కి ఒక మార్కింగ్ వేసేసుకోండి. చెస్ట్ లూజు ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. కింద కూడా అంతే 8.7కి ఒక మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసేయండి. ఇలా స్ట్రైట్గా ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు అయిపోయింది. నెక్ విడ్త్ వచ్చేసి 2.25 తీసుకోండి. 35 సైజు కదా, ఎక్కువ తీసుకోకూడదు. ఇది 34-5 సైజ్ బ్లౌజ్ అనమాట. ఇది వచ్చేసి మనకి ఎంత తీసుకోవాలంటే 2.25 తీసుకోవాలి. అంతకంటే ఎక్కువ తీసుకుంటే మాత్రం మనకి సెట్ కాదు, భుజాలు జారిపోతాయి అన్నమాట. ఓకేనా? చూడండి ఎలా ఉంది బ్లౌజ్. ఇది నేను కుట్టిన బ్లౌజేనండి. ఓకేనా? మొత్తం చెక్ చేసుకోండి ఒకసారి. 2.25 పెట్టుకుంటే సరిపోతుంది. 2.25కు ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు.
ఇక్కడ చిన్న షోల్డర్ ఎంత ఉందో అంత పెట్టేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు అంతే. ఈ చిన్న షోల్డర్ ఎంత వచ్చింది చూడండి, 2.8 2.9 వరకు వచ్చేసింది. 2.8 అనుకోండి. అంటే వీళ్ళకి ఫుల్ షోల్డర్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. గూడలు ఎక్కువ ఉంటాయి అంటారు కదా, ఆ టైపు. దాన్ని బట్టి కూడా మనకి ఫిట్టింగ్ అనేది ఉంటుంది. సో ఇలాగా పట్టేసుకుని చూస్తే నాకు 6 ఇంచెస్, ఒక గీత తక్కువ 6 ఇంచులు వచ్చిందండి. యాక్చువల్గా ఈ సైజు బ్లౌజ్కి 5.5 రావాలి, కానీ మనకి ఒక గీత తక్కువ 6 ఇంచులు ఎందుకు వచ్చిందంటే వీళ్ళకి గూడలు అనేవి ఎక్కువ ఉన్నాయన్నమాట. సో నేనైతే ఒక 2 గీతలను తగ్గిస్తున్నాను. తగ్గించాల్సిన అవసరం కూడా లేదులేండి, వీళ్ళకి గూడలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి సరిపోతుంది. సో నేను అంతే తీసేసుకుంటున్నాను, తగ్గించాల్సిన అవసరం లేదు. సో కింద కూడా అంతే 5.9కి ఒక మార్కింగ్ వేసుకుని చంక డౌన్ 6 ఇంచులు తీసుకోండి. చెక్ చేద్దాం కరెక్ట్గా మ్యాచ్ అయిందో లేదో, ఎందుకంటే ఈ బ్లౌజ్ కుట్టి చాలా రోల్ అవుతుంది. ఇక్కడ కూడా ఒక గీత తక్కువ 6 ఇంచులు, చంక డౌన్ 6 ఇంచులు తీసుకోండి. ఇక్కడ కూడా 6 ఇంచులు తీసుకోండి. స్ట్రేట్గా ఒక లైన్ వేసేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే. ఎల్ షేప్ దగ్గర 1.5కి మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ 1.5కి కరువు స్కేల్ తీసేసుకొని నీట్గా కరువు తిప్పేసేయండి. షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేయండి. గీత కింద నుంచి కొలుచుకోండి, మనకి 7.7 వచ్చిందా లేదా అని. ఇలా గీత కింద నుంచి ఆర్మ్లు 7.7 కదా, సో నాకు కరెక్ట్గా వచ్చేసిందండి 7.7 అనేది. సో సరిపోతుంది మనకి. కింద నెక్ డీప్ దగ్గర 3 ఇంచులు తీసుకోండి. మళ్ళీ కరువు స్కేల్ తీసేసుకుని నీట్గా కరువు తిప్పేసేయండి. ఇప్పుడు నడుము లూజ్ ఎంత వచ్చిందో చెక్ చేసుకోండి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు, కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు 31.5 వచ్చింది. అంటే 7 8 కన్నా ఒక కొంచెం తక్కువ. దీనికోసం ఒక 1 ఇంచు కలిపితే 9 ఇంచు కన్నా కొంచెం తక్కువ. దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి 4 ఇంచులు తీసుకోండి, వీళ్ళకి హైట్ ఎక్కువే ఉంది. అంతే అండి. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. చూసారా 16 ఇంచులు వచ్చింది. సో ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకుందాం. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోవాలి.
చూసారు కదా, నెక్ డీపు 10.5, ఫుల్ షోల్డర్ వచ్చేసి 5.9, చంక డౌన్ వచ్చేసి 6 ఇంచెస్. అంతే సరిపోతుంది, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. బ్యాక్ పార్ట్ అనేది ఒక ముడత కూడా రాదు. ఇలా కట్ చేశారంటే ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా ఇక్కడ కూడా అంతే, ఇలా తిప్పేసుకుని మళ్ళీ ఇక్కడ నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళాలి. చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా చిన్న టక్ ఇచ్చేసేయండి. కింద ఒక మార్కింగ్ వేసుకోండి. అంతే ఫ్రెండ్స్, చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. బ్యాక్ పార్ట్లో ఒక ముడత కూడా రాదు. వీడియో నచ్చితే లైక్ చేయండి.